హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి MuttonGongura. ఈ మటన్ గోంగూరను ఇంట్లో చాలా ఈజీగా ఇంకా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అన్ని రుచుల్లో కల్లా MuttonGongura అనేది చాలా స్పెషల్. ఈ మటన్ గోంగూరను తిన్నంతసేపు ఒక మంచి అనుభూతిని అయితే పొందుతాము. అలాంటి రెసిపీ MuttonGongura. మటన్లో ప్రోటీన్లు అధికంగా ఉంటే గోంగూరలో ఐరన్, విటమిన్ ఏలు అధికంగా ఉండి రక్తహీనత తగ్గించడంలో బాగా సహాయపడుతుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా గోంగూర ఆకుల్ని తీసుకోవాలి. ఈ ఆకుల్ని శుభ్రంగా నీటితో కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని తీసుకుని ఈ మటన్ని కూడా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన మటన్ ముక్కల్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా కొద్దిగా పసుపు, ఇంకా రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ ఉప్పు, పసుపు, కారం మటన్ ముక్కలకి బాగా తగిలేలాగా కలుపుకోవాలి. ఈ మటన్ గోంగూరను ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఇది చాలా స్పెషల్ అయిన ఆంధ్ర వంటకం. ఇలా కలుపుకున్న మటన్ ముక్కల్ని పక్కన ఉంచేసి ఒక గిన్నె తీసుకోవాలి. అందులోకి సన్నగా కట్ చేసిన ఒక టమాటో ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ముందుగా శుభ్రంగా కడిగిన గోంగూర ఆకుల్ని వేసుకొని ఇందులో రుచికి సరిపడినంత పసుపు, ఒక స్పూన్ కారము, ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని మూత మూసేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి ఈ గిన్నెని. ఈ గోంగూర బాగా ఉడికే లోపల మనం మరొక స్టవ్ మీద కుక్కర్ని తీసుకుని అందులో సరిపడినంత ఆయిల్ తీసుకుని బాగా వేడెక్కిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న రెండు ఆనియన్లు వేసుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజులో ఉంటే సరిపోతుంది, ఎక్కువగా పెద్దవి వాడొద్దు. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకుని అందులో వేసుకుని ఈ ఉల్లిపాయలు అనేవి పింక్ కలర్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక స్టవ్ మీద గోంగూరని ఉడికించుకోవాలి. మరొక స్టవ్ మీద ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు గోంగూర ఉడికిందో లేదో చూసుకోవాలి. గోంగూరలో ఇంకా కొద్ది మోతాదులో నీళ్లు ఉన్నాయి. ఈ గోంగూర కింద అంటు మాడకుండా ఉండడం కోసం ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి గరిటె సాయంతో. ఇక్కడ ఉల్లిపాయల ముక్కలు అనేవి బాగా పింక్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు, పసుపు, కారం రాసిన మటన్ ముక్కల్ని ఇందులోకి వేసేసుకుని అందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఇంకా కొద్దిగా గసగసాల మసాలా పౌడర్ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ నీరు పోసుకొని కుక్కర్ మూత మూసేసుకుని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరొక స్టవ్ మీద ఉన్న గోంగూర బాగా ఉడికిందో లేదో చూసుకోవాలి. గోంగూరలోని నీళ్ళన్నీ బాగా ఇంకిపోయిన తర్వాత ఈ గోంగూరలోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని పప్పు గుత్తితో ఈ గోంగూరను బాగా నుదుపుకోవాలి. ఒకవేళ పప్పు గుత్తితో నుదుపుకోవడం రాకపోతే మిక్సీ జార్లో వేసుకుని కొంచెం పల్స్ మోడ్లో ఉంచుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. గోంగూర మరీ పేస్ట్గా కాకుండా కొంచెం ఆకులు ఆకులు కనిపించే విధంగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మట్టి కుండ కానీ ఏమైనా ఉన్నట్లయితే మట్టి కుండలో వేసుకుని అయినా సరే పప్పు గుత్తితో రుద్దుకుంటే బాగా గోంగూర అనేది మెత్తగా అయిపోతుంది. కుక్కర్ యొక్క ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా ఈ మటన్ ముక్కల్ని కలుపుకోవాలి. ఈ కూరని వండుకోవడం కోసం మటన్ని వేరుగా వండుకోవాలి, గోంగూరని వేరుగా వండుకోవాలి. ఈ రెండింటిని వేరుగా వండిన తర్వాత రెండింటిని ఒకేసారి కలిపి అప్పుడు కూరను ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వండుకుంటే కూర అనేది రెడీ అవుతుంది. మెత్తగా మెతుపుకున్న గోంగూరలోకి ఈ మటన్ కూరని వేసేసుకుని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు వండుకోవాలి. ఇక్కడ గోంగూర తక్కువగా ఉండాలి, మటన్ అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడే ఈ కూర రుచి అనేది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూరలో మటన్ ముక్కలు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కూరని వండుకునేటప్పుడు మూత మూసేసుకుని స్టవ్ మంటని స్లో ఫ్లేమ్లో ఉండేటట్లు చూసుకుని వండుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో ఉంచుకుని వండుకోవటం వలన ఈ మటన్ ముక్కలు గోంగూర అనేవి బాగా కలిసిపోయి కూర బాగా నీట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఉడుకుతున్న కూరలోకి సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మటను గోంగూర కూర బాగా దగ్గర పడేంత వరకు వండుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ కూరని వేడివేడిగా అన్నంలోకి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ MuttonGongura అంటే కేవలం రుచి కోసం మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది.
ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.